నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు విలేకరుల సమావేశం చుంచుపల్లి మండలం పరిధిలోని బాబు క్యాంప్ ఏరియాలో హిందూ దేవాలయాలకు మసీదులకు అక్కడ నివసించే సామాన్య ప్రజల చిరునామలకు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉత్తరాలు రాస్తున్న వ్యక్తిని చుంచుపల్లి పోలీసులు అరెస్టు చేశారు గైక్వాడ్ కైలాష్ కుమార్ వయసు యాభై మూడు అశ్వాపురం హెవీ వాటర్ ప్లాంట్లో సీనియర్ క్లగ్గా విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలో గత మూడు నెలలుగా మాస్క్ కట్టుకొని కొత్తగూడెం పట్టణ పట్టణంలోని వివిధ ఏరియాలో పోస్ట్ బాక్సులలో అసభ్యకరమైన పదాజాలంతో మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా పోస్టు చేస్తూ గత సంవత్సరం నవంబర్ నెలలో జిహాద్ పేరుతో బాబు క్యాంపులోని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి బెదిరింపు లెటర్స్ పంపించ కేసు నమోదు చేయడం జరిగింది హిందూ దేవాలయాలకు ముస్లిం పేర్లతో మసీదులకు హిందూ దేవాలయాల పేర్లతో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా లెటర్స్ పంపుతున్న ఇతనిపై చుంచుపల్లి పోలీస్ స్టేషన్ లో ఆరు కేసులు చేసినట్లు వివరించారు మీకు అందరికీ తెలుసు గత సంవత్సరం నవంబర్ నెలలో చుంచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది దాంట్లో ఏంటంటే ఒక టెంపుల్ పైన జిహాద్ అనే పేరుతో ఒక లెటర్ రిలీజ్ అవ్వడం జరిగింది బెదిరింపు లెటర్ లా దానిపైన ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో అప్పటి నుంచి కూడా కొత్తోడెం డిఎస్పీ గారు అదే విధంగా చిచిపల్లి సిఏ గారు అదే విధంగా చున్సిపల్ ఎస్ఏ గారు వీళ్ళందరూ కూడా ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి దీనికి గల కారణాలను వెతికే క్రమంలో మాకు ఇంకొన్ని కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది హిందువుల మీద అదేవిధంగా ముస్లింల మీద ఒక అన్నోన్ పర్సన్ లెటర్స్ పంపుతూ అసభ్యకరంగా మత ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా అదేవిధంగా లేడీస్ పైన అసభ్యకరమైన పదజాలంతో ఇవన్నిటి కూడా లెటర్స్ వేయడం జరిగింది సో మేము అప్పటి నుంచి కూడా ట్రాక్ చేస్తున్నాము బేసికల్లీ కొత్తగూడెం పట్టణంలో ఇప్పటివరకు కూడా ఎటువంటి మతపరమైన ద్వేషాలు కానీ కమ్యూనల్ లాంటి ఇష్యూస్ కానీ ఎప్పుడు కాలేదు సో మేము కూడా ఫస్ట్ టైం ఇది చూసి షాక్ అవ్వడం జరిగింది సో అదే విధంగా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా చేసి ప్రాపర్ సీసీటీవీ అనాలిసిస్ ఇవన్నీ చేస్తే మనకు ఒక అక్యూజ్డ్ దొరకడం జరిగింది ఇతని పేరు గైక్వాడ్ కైలాష్ కుమార్ ఇతని ఏజ్ ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఇతను సీనియర్ క్లర్క్ గా హెవీ వాటర్ ప్లాంట్లో చేస్తున్నాడు సో ఇతను గత నవంబర్ నెల నుంచి కూడా ఇటువంటి లెటర్స్ మన హిందూస్ పైన ముస్లింస్ పైన సో హిందూస్కి లెటర్స్ రాసేటప్పుడు ముస్లిమ్స్ గురించి నెగిటివ్గా రాయడం హిందూస్ గురించి నెగిటివ్గా రాయడం సో దట్ ఏంటంటే హిందూ ముస్లిం కమ్యూనిటీ మధ్య ద్వేషాలు గొడవలు జరిగే విధంగా రాయడం జరిగింది సో అకార్డింగ్లీ సెక్షన్స్ ప్రకారం కేసెస్ కూడా రిజిస్టర్ చేశాం సో దీటన్నిటికి కూడా కారణం చూస్తే ఏంటంటే ఇతను కూడా బాబు క్యాంప్ నివాసి ఇతని ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఈ సౌండ్ రిలేటెడ్ ఒక చిన్న పెట్టి ఇష్యూ తీసుకొని ఈ విధంగా లెటర్స్ రాసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేద్దామని ఇతను చేయడం జరిగింది సో దీనికి సంబంధించిన ఏవైతే ప్రింటర్స్ ల్యాప్టాప్స్ డెస్క్టాప్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో కొత్త ఎస్పీగా అదే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా యొక్క విన్నపం ఏంటంటే మీ పర్సనల్ గేమ్స్ కోసం ఎక్కడో సౌండ్ పెరిగిందని ఎక్కడేదో చిన్న గొడవ అయిందని ఈ చిన్న చిన్న కారణాలకు హిందూ ముస్లిం కమ్యూనిటీస్ అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు ఒక చిన్న రీజన్ వల్ల ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే ఇప్పటివరకు ఉన్న కొత్తవడం నోన్ ఫర్ పీస్ఫుల్నెస్ ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇష్యూస్ కాలేదు ఇటువంటి వారి వల్ల అయితే మాత్రం ఊరుకునేది లేదు సో పబ్లిక్ కూడా మా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఇటువంటి మీ దృష్టికి కూడా ఏదన్నా వస్తే వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయండి ఇది పబ్లిక్ లో వెళ్ళిందంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఏదో జిహాద్ వచ్చి టెర్రరిస్ట్ గ్యాంగ్ ఇక్కడ ఏదో చేస్తానన్న ఉద్దేశంతో భయభ్రాంతులకు గురవుతారు సో ఇటువంటి ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురండి మేము డెఫినెట్లీ దాని మీద యాక్షన్ తీసుకొని వెంటనే రిమాండ్ కూడా పంపిస్తాం థ్యాంక్ యూ మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం